ప్రాజెక్టులపై ఇరిగేషన్ ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు మంత్రి Uttam Kumar Reddy. వర్షాల కారణంగా డ్యాంల దగ్గర తీసుకోవాల్సిన చర్యలపై చర్చించామన్నారు. ఇరిగేషన్ ప్రాజెక్టుల కోసం ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలను బడ్జెట్లో కేటాయించామని, కానీ పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు గత ప్రభుత్వం చేసిన అప్పులకు వడ్డీలే కట్టాల్సి వస్తుందని చెప్పారు. ఇరిగేషన్ పనుల కోసం మరొక పదకొండు వేల కోట్లు బడ్జెట్లో పెట్టాలని ఆర్థిక శాఖని కోరుతున్నామన్నారు ఉత్తమ్. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ వరకు పాలమూరు జిల్లాలో పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు.
పాలమూరు రంగారెడ్డి కూడా సిగ్నిఫికెంట్ ప్రోగ్రెస్ చేయబోతున్నాం. కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్, అచ్చంపేట, మరి అదేవిధంగా గౌరవెల్లి, రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కొన్ని ప్రాజెక్టులు ఫాస్ట్ ట్రాక్లో పెట్టి పూర్తి చేయబోతుంది. దీని గురి దీని గురించి ఈరోజు థరోగా రివ్యూ జరిగింది. ఎంత బడ్జెట్కి ఎంత బడ్జెట్ అడగాలి మనం, దేనికి ఎంత కేటాయింపులు చేయాలి, మంత్ వైజ్ ఎంత చేయాలి, ఇవన్నీ కూడా మేము అడిగి ఒక ప్లాన్ చేసుకొని ఈరోజు మేము ఫైనాన్స్ మినిస్టర్కి, ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి పంపిపోతాం. పాలమూరు రంగారెడ్డి కూడా.